ఈ ప్రపంచాన్ని ఒకసారి మనం పరిశీలిస్తే ఇది చాలా విశేషమైనటువంటి వేదాంత సిద్ధాంతాలన్నీ రాశారు ఈ వ్యాఖ్యానంలో. గురుగారు ఆదేశం ఏంటంటే లలిత రహస్యనామం పారాయణ చేయాలంటే మనం చెప్పక్కర్లేదు, అందరం కలిసి పారాయణ చేసేయచ్చు. మీరు శ్రీమాత శ్రీ మహారాజ్ఞి అంటే వెయ్యి గొంతులు కలిపి నాతో ఇక్కడ చెప్పేసి వాళ్ళు ఉన్నారు చాలామంది. కానీ అమ్మ నామాలు ఒకటే కాదు, నామ వ్యాఖ్యానం అన్నారు. ఆ నామం ఎందుకు ఎందుకు వచ్చింది, ఆ నామం యొక్క అర్థం ఏంటి అనేటువంటిది కూడా వ్యాఖ్యలో సౌభాగ్య భాస్కరంలో భాస్కర్ రాయల వారు ఏం చెప్పారో అది చెప్పండి, దానికి ప్రచారం కావాలి మనకి అనే ఉద్దేశం జగద్గురువుల యొక్క ఆదేశం. అంచేత భాస్కర్ రాయల వారి భాష్యంలో బ్రహ్మణ అంబాయాహ అనుంది. బ్రహ్మ ఒకటి, అమ్మవారు ఒకటి. ఈ రెండు బ్రహ్మణ అంబాయాహ అనే దగ్గర సంస్కృతం వచ్చిన వాళ్ళకి తెలుస్తుంది. బ్రహ్మగారి యొక్క తల్లి అని అర్థమా, బ్రహ్మగారి యొక్క ఇల్లాలు అని అర్థమా, బ్రహ్మ వేరు అమ్మ వేరునా, బ్రహ్మణ అంటే బ్రహ్మే అంబ కూడా అని అర్థమా, ఈ రకరకాలైనటువంటి సందేహాలు వచ్చే అవకాశం ఉంది. దానిలో బ్రహ్మణ అంబాయాహ అనేవి సమానాధికరణే షష్ఠ్యౌ అన్నాడు. సమానాధికరణమైన షష్ఠులు అని అంటే అర్థం ఏంటి? సమానాధికరణం అంటే ఒకే విభక్తిలో ఉండి ఒకే అర్థాన్ని చెప్పే రెండు పదాలు ఉంటే వాటికి సమానాధికరణములు అంటారు. బ్రహ్మణ అనే షష్ట్యంత పదం, అంబాయాహ అనేది షష్ట్యంత పదం. ఈ రెండు ఒకే అర్థాన్ని చెబుతున్నాయి. బ్రహ్మ అని ఎవరు చెప్తున్నారో, బ్రహ్మ అనుకుంటున్నామో అదే అంబ, బ్రహ్మ కంటే అంబ వేరు కాదు అనే అర్థం కోసం బ్రహ్మణ అంబాయాహ అని. అది మళ్ళీ ఆ బ్రహ్మలు కూడా రెండు రకాలు ఉన్నాయట. బ్రహ్మ అంబ ఒకటే అని మొదటి లైన్ రాశాం. బ్రహ్మ ఎన్ని రకాలండి అని, బ్రహ్మ ద్వే బ్రహ్మణి వేదితవ్యే పరంచ అపరంచ అని, పరబ్రహ్మ అపరబ్రహ్మ రెండు రకాలు. పరబ్రహ్మ ఒక రకంగానే శుద్ధ చైతన్య స్వరూపంగా ఉంటుంది, అలాంటి పెట్టు. రెండోది తత్ర తత్ర సకలం అపరం, కళతో కూడినది అంటే గుణములతో కూడినది, సగుణమైన రూపము. రెండోది అపరబ్రహ్మ, పరబ్రహ్మ అపరబ్రహ్మ అని. అపరబ్రహ్మ రెండు రకాలు, తద్వివిధ జగన్ నియామకం జగదాత్మకంచ. ఈ జగత్తు రూపంలో ఉండేటువంటి బ్రహ్మ, ఈ జగత్తుని నియమించేటువంటి బ్రహ్మ. మనం ఇప్పుడు గవర్నమెంట్ మనం రూల్ ఫారం అవుతున్నాం అనుకోండి, ఎలక్షన్స్ కాకముందు వాళ్ళు మనం అందరూ ప్రజలమే కదా, వాళ్ళు ఓటర్లే, మనలో ప్రజలలో ఒక భాగమే. మనం ఎన్నుకున్న తర్వాత వాళ్ళు పరిపాలకులు అయ్యారు, మనం పరిపాలింపబడే వాళ్ళం అయ్యాం. తేడా ఏముంది, అంతా ఒకటే, ఈ ప్రపంచంలో భాగమే కదా వాళ్ళందరూ కూడా, మనలో ఒక భాగమే వాళ్ళు కూడా. అలాగే ఈ అపరబ్రహ్మలో జగత్తు, జగత్ నియామకుడు రెండు రకాలు ఉన్నాయి. అది రెండు రకాలు, జగత్ రూపంగా ఉన్న బ్రహ్మ ఒకటి, జగన్ నియామకమైన బ్రహ్మ ఒకటి. ఆ జగన్ నియామకమైన బ్రహ్మ ఈశ్వరుడు, దేవతలు అలాంటి వాళ్ళు. జగద్ రూపమైనది అంటే చరాచర జగత్ అంతా, ప్రపంచం అంతా దానిలోనే ఉంటుంది. అంచేత మొదట ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? బ్రహ్మ అమ్మ ఒకటే.
బ్రహ్మ రెండు రకాలు, పరబ్రహ్మ అపరబ్రహ్మ. ఆ అపరబ్రహ్మ మళ్ళీ రెండు రకాలు, జగద్రూపమైనది జగన్నియామకమైనది అని విడగొట్టారు. జగన్నియంత జగదాత్మకశ్చ అనే మాట ఉంది. శివకర్త శివోభోక్త శివ సర్వమిదం జగత్ అనేటువంటిది కూడా మనకి సూత సంహిత, స్కాంద పురాణం మొదలైన భాగాల్లో కనిపిస్తూ ఉంటాయి. శివుడే కర్త, శివుడే భోక్త, శివుడే సర్వము, శివుడే ఈ జగత్తంతా అనే అర్థం కూడా చెప్తున్నారు. కనుక జగద్ రూపంగానూ ఆయనే ఉన్నాడు, జగన్నియామకుడు కూడా ఆయనే ఉన్నాడు అనేటువంటి మాట ఉంది. వేదాల్లో కూడా సో కామయత బహుశ్యాం ప్రజా ఏ ఏతి అని ఉంది. ఇది వేదాంత సిద్ధాంతం. ప్రకృతిశ్చ ప్రతిజ్ఞాదృష్టాంతానుపరోధాత్ అని వేదవ్యాసుల వారి బ్రహ్మసూత్రం. ప్రకృతిశ్చ ప్రతిజ్ఞాదృష్టాంత అనుపరోధాత్, ఉపాదాన కారణము బ్రహ్మమే, నిమిత్త కారణం కూడా బ్రహ్మమే, అభిన్న నిమిత్తోపాదానం బ్రహ్మ అని వేదాంత సిద్ధాంతం. ఈ జగదాత్మకమైన బ్రహ్మ మళ్ళీ రెండు రకాలు, చరము అచరము, కదిలేది కదలది. చరాచర జగత్తు అంటాం కదా మనం. చరాచర జగత్తు అంటే కదిలే స్వభావం కలిగినటువంటి ప్రపంచం కొంత, చర చదలకుండా ఉండేటువంటిది కొంత. బ్రహ్మ చరాచర భేదా ద్వివిధం, ద్వివిధమపి హిరణ్యగర్భాది భేదాతో ద్వియదాది భేదాచ్చ అనేక విధం. వాడు మళ్ళీ చరుడు అచరుడు అనే దగ్గర కూడా అచరమైనటువంటిది హిరణ్యగర్భ ప్రజాపతిగా ఉంటాడు, లేదా అచరమైనటువంటివి కొన్ని చర చరమైనటువంటివి హిరణ్యగర్భుడు. అచరము అనేటువంటిది కదలకుండా ఉన్నది, ఏదో ఆకాశము వాయువు అలాంటివి, అలాంటి రూపంలో కూడా అనేక రకాలుగా ఉంటాయి. అంటే మొత్తం ప్రపంచమంతా బహువిధాలుగా వ్యాపించి ఉంది అనే భావంతో అలాంటి వాళ్ళందరినీ ఉద్ధరించడం కోసం, వాళ్ళందరికీ కూడా భక్తుల యందు అనుగ్రహం కోసం ఈ రకమైనటువంటి శక్తిని చెప్పి, ఆ శక్తులు బృహన్నారదీయ శృతిలో చెప్పారట. జగత్కర్త అయినటువంటి ఆ శక్తి పరాశక్తి కొన్ని చోటు ఉమేతి కేచిదాహుస్తాం శక్తిం లక్ష్మీం తథాపరే భారతీత్యపరే చైనాం గిరిజేత్యంబికేతి చ దుర్గేతి భద్రకాళీతి చండీ మాహేశ్వరీతి చ కౌమారీ వైష్ణవీ చేతి వారాహీతి తథాపరే బ్రాహ్మీతి విద్యా విద్యేతి మాయేతి చ తథాపరే ప్రకృతిశ్చ పరాచేతి వదంతి పరమర్షయ అని అనేక పేర్లు అనేక నామాలతో ఆ అమ్మవారిని వర్ణించే రకరకాలైన పురాణాలు. వేదాల్లో కూడా చెప్పి ఏకథా బహుధా చైవ దృశ్యతే జలచంద్రవతు దృష్టాంతం చెప్పారు. ఒక రూపంలో ఉన్నది ఆయనే, బహురూపాల్లో ఉన్నది ఆయనే. ఎలాగండి అని, ఆకాశంలో చంద్రుడు ఒకడే ఉంటాడు, కింద నీటిలో తరంగాలు వచ్చినప్పుడు ప్రతి కెరటంలోనూ చంద్రబింబం ఉంటుంది. ఇది బహుధాన్. పైనుండే ఒకటి చంద్రుడు ఒకడు, అది ఒరిజినల్ బింబం. ప్రతిబింబాలు చాలామంది. అంటే ఒకగా ఒక రూపంలో ఉన్న చంద్రుడు ఉన్నాడు, అనేక రూపాలు ధరించినటువంటి చంద్రుడు కూడా ప్రతిబింబ రూపంలో ఉన్నాడు. అలాగే ఈ చరాచర జగత్ అంతా కూడా అమ్మవారి యొక్క స్వరూపం. దేవ్యా వ్యాప్తమిదం విశ్వం జగత్ స్థావర జంగమం. ఈ ప్రపంచమంతా అమ్మవారి యొక్క స్వరూపము, అమ్మవారి చేతనే వ్యాపింపబడి ఉంది. ఎక్కడెక్కడ అనేటిది వృక్షేషు ఉరువ్యాం తథా వాయౌ వ్యోమ్ని అప్సు అగ్నౌ చ సర్వశః ఇదంతా ఆకాశంలో, వాయువులో, అగ్నిలో, నీళ్లలో, పృథివిలో అంతటా వ్యాపించి ఉంది. నిష్కలంతు ఏకవిధమేవ. నిష్కలమైన అంటే నిర్గుణమైనటువంటి పరమాత్మ పరబ్రహ్మ తత్వం అది ఒకటి ఒకటే ఉంది. సకలమైనటువంటి రూపం అంటే సకలం అంటే రెండు రకాల అర్థాలు ఉంటాయి. సకలం అంటే కృత్స్నం, సకలం సర్వము అనే అర్థం కాదు. సకలం కళతో కూడినది అని సగుణం అనే అర్థంలో సగుణమైన రూపాలు అనేక రకాలుగా ఉంటాయి. సదా మే సకలే రూపే కాలాద్యే అనంతభేదిని యదైవ రూపం మే తాత మనసో గోచరస్తవ తన్నిష్ఠస్తత్పరో భూత్వా తదర్చన పరో భవ. యత్తు మే నిష్కలం రూపం చిన్మాత్రం కేవలం శివం సర్వోపాధి వినిర్ముక్తం ఏకమేవ అమృతం పరం జ్ఞానేనైకేన తల్లభ్యం క్లేశేన పరమం పదం. అంటే సగుణ సాకారమైనటువంటి బ్రహ్మ ఈశ్వర ఉపాసన చేయటం కొంచెం తేలిక. నిరాకారము నిర్గుణము అయినటువంటి పరమాత్మ ధ్యానం చేయడం చాలా కష్టం. ఆ జ్ఞానం సంపాదించుకోవడం చాలా కష్టం. అంచేత ఆ పదాన్ని ఆ నిరాకారము నిర్గుణము అయిన శుద్ధ బ్రహ్మను చెప్పడానికి పదాలు శబ్దాలు ఉండవు. యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహా అని దాన్ని చెప్పడానికి శబ్దములు సమర్థములు కావు. ఏ శబ్దానికి అది చెప్పబడేది కాదు, శబ్దాల చేత దొరికే విషయం కాదు అని చెప్పారు. అందుచేత సగుణము అయినటువంటి బ్రహ్మయందు శబ్దముల యొక్క ప్రవృత్తి ఉంటుంది కనుక, అంటే ఓ శబ్దం మనం వాడాలి అంటే దేన్ని బట్టి వాడతాం? ఓ జాతిని బట్టి. రోజు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య ఇలాంటి పేర్లన్నీ పిలిస్తే దాన్ని జాతిని బట్టి. లేదో ఆయన పాఠకుడు, గాయకుడు, నర్తకుడు అంటే వాడు చెప్పే చేసే పనిని బట్టి. వాడు నీలహ పీత అంటే రంగు గుణాన్ని బట్టి, రంగుని బట్టి, గుణాలని బట్టి, జాతిని బట్టి, వాడు చేసే పనిని బట్టి ఇలాంటి పేర్లు వాడచ్చు, శబ్దాలు వాడచ్చు. అవేవీ లేని వాడికి ఏ పద ఏ పేరుతో వాడతాము? ఏ జాతి శబ్దాలు ఆయన ఎందుకు జాతి లేదు, గుణ శబ్దాలు ఆయన ఎందుకు గుణాలు లేవు, నిర్గుణం నిష్కలశ్చైవ, ఆయన ఎందుకు గుణాలు లేవు, క్రియలు లేవు, ఏం శబ్దం చేసి చెప్తాము? అంచేత నిర శుద్ధమైనటువంటి పరమాత్మను చెప్పడానికి శబ్దాలు లేవు. అలాగే ఈ అమ్మవారు కూడా అంబ సగుణమైనటువంటి శబ్దాలను అమ్మవారిని చెప్పడానికి అయితేనే ఉంటాయి. నిర్గుణమైనటువంటి జగన్మాత యొక్క శ్రీచక్ర శుద్ధమైనటువంటి ఆ స్వరూపం, చైతన్యమాత్రమైన స్వరూపాన్ని చెప్పడానికి పదాలు లేవు. అందుచేత ఈ స్తోత్రాలు ఏమిటి అంటే శబ్దానాం ప్రవృత్తి నిరాబాధైవ సగుణే బ్రహ్మణి ప్రవృత్తి నిమిత్తభూతానాం ధర్మాణం సత్వాత్. ప్రవృత్తి నిమిత్తములైనటువంటి జాతి గుణక్రియాదులు ఆవిడ యందు ఉంటాయి కనుక అక్కడ శబ్దాలు ఉంటాయి. మరి నిర్ధర్మకాన్ని చెప్పడానికి వాడతాం అంటే లక్షణయా చెప్పుకోవాలి తప్ప శక్తి లేదు.